పరిశుద్ధుడైన యేసుక్రీస్తు ప్రభు నామమున సేవకులకు, విశ్వాసులకు, అన్నలకు, అక్కలకు, చెల్లెళ్ళకు అందరి ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు నామమున వందనములు. నా సెల్ నెంబర్ 9000563539. సేవకులను చెప్పుకునేవారు కేవలం కడుపు కోసమే బతుకుతూ ఉన్నారు. పరిశుద్ధ గ్రంథం బైబిల్ చదవడం లేదు, అర్థం చేసుకోవడం లేదు. యేసుక్రీస్తు దేవుని కుమారుడని బైబిల్ నీట్గా బోధిస్తూ ఉంటే యేసుక్రీస్తు ప్రభు దేవుడు అని బోధిస్తున్నారు ఈ పాస్టర్లు. చాలామంది కేవలం కడుపు కోసమే బతుకుతున్నారు పాస్టర్లు. జాగ్రత్త, మీకు తీర్పు అనేది ఒక రోజు ఉంది. తీర్పు రోజు ఖచ్చితంగా మీరు సమాధానం చెప్పాల్సి వస్తుంది. ఎవడైనా ఈ లోకాన్ని జయించాలంటే యేసుక్రీస్తు దేవుని కుమారుడని విశ్వసిస్తే ఈ లోకాన్ని జయిస్తారని ఉంది. కానీ మీరు చూస్తే యేసుక్రీస్తు ప్రభు దేవుడు అంటున్నారు. ఎవడైనా యేసుక్రీస్తు దేవుని కుమారుడు అని నమ్మితే వాని అందు దేవుడు, వాడు దేవుని అందు ఉంటాడు అని ఉంది. ఎవడైనా యేసుక్రీస్తు ప్రభు అని ఒప్పుకోంటే పరిశుద్ధాత్ముడే తప్ప ప్రభు అని ఒప్పుకోరని బైబిల్ గ్రంథం ఉంది. మీరంతా మోసమే చేస్తున్నారు, ప్రజలను మోసం చేస్తున్నారు. పాస్టర్లారా జాగ్రత్త.